శ్రీ మహాగణపతియే నమః. శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామినే నమః. శ్రీ అయ్యప్ప స్వామి మహా అంబళం పడిపూజ మహోత్సవ ఆహ్వానము నవంబర్ 19 బుధవారం సాయంత్రం 6 గంటలకు 18 మెట్ల కలశ పూజ. పూజా స్థలం ఎమ్మెల్యే గారి కార్యాలయం, ముసునూరు, కావలి. కావున అయ్యప్ప స్వాములు, శివస్వాములు, భవానీలు, భక్తులు యావన్ మంది విచ్చేసి స్వామివారి తీర్థ ప్రసాదములు స్వీకరించి అయ్యప్ప కృపకు పాత్రులు కాగలరు. మీ దగుమాటి వెంకట కృష్ణారెడ్డి, శాసనసభ్యులు, కావలి నియోజకవర్గం. చిత్తూరు జిల్లా పూతలపట్టులో మాజీ ఎమ్మెల్యే సునీల్ కుమార్ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ జరిగింది. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ప్రజలతో కలిసి సునీల్ కుమార్ వీధుల్లోకి దిగారు. ప్రభుత్వ భూములను ప్రైవేట్ వ్యక్తులకు అమ్మేస్తున్నారని ఆరోపిస్తూ తహసీల్దార్కు వినతి పత్రాన్ని సమర్పించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుపై సునీల్ కుమార్ తీవ్ర స్థాయిలో ఫైర్ అయ్యారు. లక్షల కోట్ల విలువ చేసే మెడికల్ కాలేజీ భూములను వందల రూపాయలకి విక్రయించడం పెద్ద కుట్ర అని ఆయన ఆరోపించారు. ప్రైవేటీకరణ వల్ల పేద విద్యార్థులు నష్టపోతున్నారు. దాదాపు 2150 మెడికల్ సీట్లు కోల్పోతున్నామని పేర్కొన్నారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ప్రారంభమైన 17 మెడికల్ కాలేజీలు వస్తే ప్రతి సంవత్సరం 4500 సీట్లు అదనంగా వస్తాయని వివరించారు. క్యూబా దేశంలాగే మన రాష్ట్రం కూడా పేదలకు ఉచిత వైద్య సేవలు అందించాలని పిలుపునిచ్చారు. చంద్రబాబు ప్రభుత్వం డబ్బున్న వారికి కాలేజీలు అమ్మేస్తుందని, పేద విద్యార్థుల భవిష్యత్తు కోసం ప్రజలు ప్రైవేటీకరణను వ్యతిరేకించాలి అని సునీల్ కుమార్ విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో పూతలపట్టు నియోజకవర్గ మండల కన్వీనర్లు పాలేరు రామచంద్రారెడ్డి, పూతలపట్టు శ్రీకాంత్ రెడ్డి, తవనంపల్లి సిపి హరిరెడ్డి, పార్టీ నాయకులు మాజీ ZP chairman MB Kumar Raja, vice MPP Sirish Reddy, రాష్ట్ర సోషల్ మీడియా సంయుక్త కార్యదర్శి కిషోర్ కుమార్ రెడ్డి, మాజీ జిల్లా యువత ఉపాధ్యక్షులు మహేంద్ర, జిల్లా ఎగ్జిక్యూటివ్ మెంబర్ రఘుపతిరాజు, మండల ఎస్సీ సెల్ నాయకులు నాగరాజు, మండల సోషల్ మీడియా అధ్యక్షులు శైలేష్, మండల యువత అధ్యక్షులు గజేంద్ర, కార్యకర్తలు, విద్యార్థి విభాగం పాల్గొనడం జరిగింది.
పైకి వచ్చండి, పైకి వచ్చండి.
ఏమో గుడిమంది రాబోయేటట్టు.
లేని సొత్తు ఈ విద్య. ఏదో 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 ఏమారించడమో, ఏదో చేయడమో, మభ్య పెట్టడమో, ఎక్కడ రిజిస్టర్ ఆఫీసుల్లోకి పోయి సంతకాలు పెట్టించుకోవడమో చేయలేని ఒకే ఒక్క ఆస్తి ఈ విద్య. కాబట్టి ఈ విద్యకు ఎవరు అన్యాయం చేయొద్దు, దీన్ని రాజకీయం చేయొద్దు, దీన్ని వ్యాపారం చేయొద్దు. కాబట్టి ఇది ప్రభుత్వానికి మేము హంబుల్ రిక్వెస్ట్, దయచేసి దీన్ని ముందుకు తీసుకుపోండి, ప్రైవేటీకరణ వద్దు.
ప్రభుత్వ వైద్యశాలల్లో ఏ విధంగా ఉచిత వైద్యం అందిందో మనం ఒక్కసారి గుర్తు చేసుకుందాం. ప్రభుత్వ మెడికల్ కాలేజీలు అనేవి ఉంటే ప్రజలకి నాణ్యమైన విద్య, అలాగే విద్యార్థులకి ఎక్కువ సంఖ్యలో సీట్లు వస్తాయి.
వెనక్కి వెనక్కి వెనక్కి.
అనేక మంది డాక్టర్లు ఈరోజు మన రాష్ట్రంలో ఏర్పడగలుగుతారు. మనం చూస్తే అనేక మంది విద్యార్థులు మంచి మార్కులు వచ్చినప్పటికీ ఇక్కడ రాష్ట్రంలో సీటు రాకుండా బయట విదేశాల్లో కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈరోజు బయట విదేశాలకు వెళ్తున్నారు. అటువంటి వలసలన్నీ కూడా మనం ఆపొచ్చు. ఇక్కడే నాణ్యమైన విద్యను వాళ్ళకి అందించి మంచి డాక్టర్లుగా మనం వాళ్ళని తయారు చేస్తే వారు ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా డాక్టర్లు అయ్యారంటే వారు ఈ యొక్క సొసైటీకి మరి న్యాయం చేసే విధంగా వాళ్ళ ఆలోచన కూడా ఉంటుంది. ఈరోజు కోట్ల రూపాయలు వాళ్ళు ఖర్చు పెట్టి చదివితే రేపు వారు కోట్ల రూపాయలు సంపాదించుకోవాలని చెప్పి ప్రాక్టీస్ చేస్తారు. అదే వారికి మనము ఉచితంగా విద్యను అందిస్తే వారు కూడా ప్రజలకి దాదాపు ఒక న్యాయమైనటువంటి మరి ఒక ఆలోచనాపరమైనటువంటి వైద్యాన్ని వాళ్ళు ప్రజలకు అందించగలుగుతారు. సమాజంలో ఒక మంచి డాక్టర్లుగా వారు ఎదుగుతారు. కాబట్టి నేను ఒక్కటే చెప్తున్నా, జగన్ గారు మాకు ఇచ్చినటువంటి ఆస్తి ఈ యొక్క 17 మెడికల్ కాలేజీలు, దీని విలువ దాదాపు 1,00,000 కోట్లు. కేవలం 5-6 వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే అయిపోయే ఈ యొక్క మెడికల్ కాలేజీ కార్యక్రమాన్ని ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వడం ఎంతవరకు సమంజసం అని చెప్పి కూడా చంద్రబాబును ప్రశ్నిస్తూ, దయచేసి ఇప్పటికైనా మీ నిర్ణయం మార్చుకోవాలని చెప్పి కూటమి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నా. ఈరోజు చూస్తే పెద్ద ఎత్తున వచ్చారు కార్యకర్తలు, ప్రజలు ఈరోజు అంత స్వచ్ఛందంగా వచ్చారు. ఇంత పెద్ద మంది, ఇంత పెద్ద ఎత్తున ప్రజలు వచ్చారంటే కారణం దీన్ని గట్టిగా వ్యతిరేకిస్తున్నారు. కాబట్టి ఇది ఇప్పటికైనా ప్రభుత్వం మారాలి, బుద్ధి తెచ్చుకోవాలి. జగనన్న ఆశయం బతకాలి.
జగనన్న ఏదైతే అనుకున్నాడో ఈ యొక్క రాష్ట్ర జిల్లాకు ఒక మెడికల్ కాలేజ్ అని చెప్పి ఆ యొక్క ఆశయాన్ని పూర్తి చేయాల్సినటువంటి బాధ్యత మీ మీద కూడా ఉందని చెప్పి మీ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
పేద బడుగు బలహీన వర్గాలు, మైనారిటీలు, యువత కోసమని జగనన్న 17 మెడికల్ కాలేజీలను ఏర్పాటు చేసి ఫుల్ షేప్లో కొన్ని మెడికల్ కాలేజీలు, అర్ధాంతరంగా కొన్ని మెడికల్ కాలేజీలు, ఇప్పుడు కన్స్ట్రక్షన్లో ఉన్న మెడికల్ కాలేజీని ఎస్టాబ్లిష్ చేస్తే ఇది ప్రజల కోసమని, పేద విద్యార్థుల కోసమని అంకితం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటిది ఈ కూటమి ప్రభుత్వం దుర్మార్గమైన ఆలోచనకి ఒడికట్టి దుర్మార్గమైన ఆలోచనకి ఈరోజు ప్రైవేటు వ్యక్తులకి కట్టబెట్టేది ఎంతవరకు న్యాయమని మేము ప్రశ్నిస్తున్నాం. జగనన్న గారు ఒక ప్రధాన ఉద్దేశంతో, తన తండ్రి ఒక వైద్యులు, ఆ వైద్యంలో ఉన్నటువంటి ప్రత్యేకతను, ఆ వైద్యం కానీ, వైద్య వృత్తి కానీ, వైద్య విద్య కానీ ఈరోజు సమాజంలో ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది, అలాంటి కార్యక్రమాలు జగనన్న గారు దూరదృష్టితో చేస్తే ఈరోజు కూటమి ప్రభుత్వం మీ అనునాయుల కోసం, మీ వాళ్ళ కోసం వాళ్ళ పాదాల దగ్గర తీసుకొని పోయి పడంగా పెడతా ఉన్నారు. ఇది ఎంతవరకు సమంజసం? కాబట్టి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున జగనన్న గారు చేపట్టిన ఈ కార్యక్రమానికి మీరు చూస్తా ఉన్నారు, ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే కాదు, ఈరోజు ప్రజలందరూ మద్దతు ఇస్తా ఉన్నారు జగనన్నకి. ప్రభుత్వ సంఘాలు జగనన్నకి మద్దతు ఇస్తా ఉంది, ప్రతిపక్షాలే కాదు అన్ని పార్టీలు ఒక్కటిగా కలిసి మద్దతు ఇస్తా ఉంది జగనన్నకి. ఈరోజు జగనన్న చేసిన ఇట్లాంటి బృహత్తరమైన కార్యక్రమం ఈరోజు ఈ ఇండియాలో ఎక్కడ కూడా జరిగి ఉండదని మా అందరి అభిప్రాయం, అందరూ చెప్తున్నారు కూడా. ఈరోజు ప్రజా సంఘాలు ఆందోళనలో ఉన్నారు, పేద విద్యార్థులు ఆందోళనలో ఉన్నారు. ఇలాంటి మంచి చదువుకు మేము దూరం అవుతున్నామా, ఎందుకు మా ఇలాంటి దుర్మార్గమైన ప్రభుత్వం ఎందుకు అని ఈరోజు ప్రతి ఒక్కరు రోడ్లెక్కి, ఇది దౌర్భాగ్యమైన పరిస్థితి, అందరూ రోడ్లెక్కి ఈరోజు ఇలాంటి కార్యక్రమాలు మీ ప్రభుత్వ వైఖరిని, మీ మొండి వైఖరిని నినదిస్తా ఉన్నారంటే, వద్దని చెప్తున్నారంటే మీ వ్యవహారం ఎంతవరకు వెళ్ళిందో ఇదే మీకు ఒక దిక్చూచి అనుకుంటా ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఎందుకంటే ఈరోజు ఈ కాలేజీల ద్వారా ప్రైవేటీకరణ చేసి వైద్య విద్యను అందరికీ దూరం చేసేది, ప్రైవేట్ వ్యక్తులు తీసుకొని పోయి కట్టబెట్టి ఈ దుర్మార్గమైన జీవోను వెనక్కి తీసుకోవాలని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఖచ్చితంగా ఇది ఇప్పటితో ఆగేది కాదు, ఇంకా కొనసాగుతూనే ఉంటుందని కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పిలుపు మేరకు ఈ ప్రైవేట్ పరం చేసినటువంటి గవర్నమెంట్ మెడికల్ కాలేజీకి వ్యతిరేకంగా భారీ ఎత్తున అన్ని 175 నియోజకవర్గాల్లో ర్యాలీ చేయడం జరిగినది. మరీ ముఖ్యంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పేద ప్రజల కోసం విద్యా వైద్యాన్ని అందుబాటులో తీసుకొచ్చి ఈ యొక్క పేద విద్యార్థులకి అందుబాటులో ఉండే విధంగా తీసుకొస్తే, మరి ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన ఈ 18 నెలల్లోనే ఒకటి నీచమైనటువంటి కుట్ర చేసింది. అదేంటంటే ఈ జగన్మోహన్ రెడ్డి గారు కట్టినటువంటి మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయడం పీపీపీ విధానం ద్వారా.
పేద ప్రజలకి విద్యని వైద్యని దూరం చేసే విధంగా ప్రతి వాళ్ళు కూడా గవర్నమెంట్ హాస్పిటల్స్కి వెళ్ళి వైద్యం చేయించుకునేటానికి వీలు లేకుండా, గవర్నమెంట్ హాస్పిటల్స్కి వెళ్ళడానికి వీలు లేకుండా ప్రైవేట్ హాస్పిటల్స్ మాత్రం ప్రైవేట్ కాలేజీలో లక్షల కోట్లు పెట్టి ఫీజులు కట్టి చదివే విధానాన్ని తీసుకొచ్చడానికి ఈ కూటమి ప్రభుత్వం కుట్రలు పన్నింది. మరి అదేవిధంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ పీపీపీ విధానానికి వ్యతిరేకంగా అన్ని నియోజకవర్గాల్లో ఇంత భారీ ఎత్తున జరిగిందంటేనే అర్థం చేసుకోవాలా ప్రజలు దీన్ని ఎంత విధిగా వ్యతిరేకిస్తున్నారు అనేది, ఎంత వ్యతిరేకంగా ఉంటుందనే ఈ స్వచ్ఛందంగా ఈ యొక్క ర్యాలీకి ఇంత జనాభా రావడం జరుగుతుందని కూడా తెలియజేస్తాము. ఏదైతే కూటమి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుందో దాన్ని వెను వెంటనే జీవోని క్యాన్సిల్ చేసి మరి ప్రైవేట్ పరంగా చేసిన క్యాన్సిల్ చేసి గవర్నమెంట్ రన్ చేయాల్సిన విధంగా మేము అందరం కోరటం జరిగింది.
మీరు మనుషులా ఏమి ఎంత చెప్పేది?
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.